శ్రీ భద్రకాళి సమేత విశ్వేశ్వర స్వామి ఆలయం మహాశివరాత్రి పర్వదినాన భక్తుల శివనామ స్మరణతో మారుమోగింది. కాట్రేనికోన పార్వతి సమేత కుండలేశ్వర స్వామి, ముమ్మడివరం ఉమామహేశ్వర స్వామి ఆలయం, ర్యాలీ ఉమా కాండలేశ్వర స్వామి ఆలయం, వసంతవాడ పార్వతీ పరమేశ్వరాలయం భక్తులు పోటెత్తారు. వీరేశ్వర స్వామి ఆలయాన్ని ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు దంపతులు స్వామివారిని దర్శించుకున్నారు. రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుండి వృద్ధ గౌతమి గోదావరిలో భక్తులు స్నానాలు ఆచరించి మహాశివుణ్ణి దర్శించుకొని ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేయించుకున్నారు. ర్యాలీ ఉమా కమిటీ స్వామి ఆలయంలో రథం ఊరేగింపు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈవో భగవతుల వెంకటరమణమూర్తి, మురమళ్ళ ఆలయ ఈవో లక్ష్మీనారాయణ, సూపరింటెండెంట్ శ్రీనివాసరాజు, సిబ్బంది ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
శ్రీ ఉమా కమండలేశ్వర స్వామి దేవస్థానం, ఆత్రేయపురం మండలం, రాయల గ్రామం. శ్రీ మహాశివరాత్రి సందర్భంగా శ్రీ స్వామివారి ఆలయం ఈరోజు తెల్లవారుజాము 4 గంటలకు తెరవబడింది. విశేషంగా గ్రామస్తులు, భక్తులు వచ్చేసి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు చేయడం పూర్తయింది. ఇప్పుడు 4:30 గంటలకి స్వామివారి రథోత్సవం ఉంది. దీని తదుపరి రాత్రి 10 గంటలకి లింగోద్భవ అభిషేకం జరుగుతుంది. భక్తులకు ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం అయింది. గ్రామస్తులు, భక్తులు సహాయ సహకారాలతో స్వామివారి ఉత్సవాలన్నీ దిగ్విజయంగా నిర్వహించబడుతున్నాయని తెలియజేస్తున్నాను. ఓం నమః.